మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు సహకారంతో గ్రామం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందినట్లు సర్పంచ్ రాజాబాయి తెలిపారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం అల్లీపురం గ్రామంలో మీడియాతో మాట్లాడిన ఆమె గ్రామంలో శ్మశాన వాటిక, డంపింగ్ యార్డ్, కుల సంఘం భవనాలతో పాటు పలు అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేసినట్టు తెలిపారు. గ్రామాభివృద్ధిలో నిరంతరం కృషి చేస్తున్న ఎమ్మెల్యే హరీష్ రావుకు గ్రామ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ఈ 5 సంవత్సరాల్లో అభివృద్ధి అల్లిపూర్లో ఎన్నడూ లేని ఓ 10 సంవత్సరాల 15 సంవత్సరాల కింద జరగనింది. ఈ 5 సంవత్సరంలో రావు గారి దయతో ఆయన ఆశీర్వాదంతో ముందుకెళ్ళి ఆయన మన అల్లిపూర్కు చాలా మంచిగా నేను మహిళ అని చూసుకొని శ్మశాన వాటికకు ఎంతమంది అడ్డుపడ్డా కానీ నాకు ఆయన సహకరించి శ్మశాన వాటిక, డంపింగ్ యార్డు, పల్లె ప్రగతి అని ఇట్లా చెప్పుకోపోతే చాలా అంతం చాలా బాగా చేసారు మండల నాయకులు అందరూ. నాకు మహిళా సర్పంచ్ ఉండని కొంత ఇది ఉన్నా కానీ ఊళ్ళో నాకు సహకరించి అన్నీ ఈ విలేజ్లో ఏం చేయలేదంటే ఈ 15 సంవత్సరాల చేయని అన్నీ చేసి ముందుకు చేయగలిగినాము, అన్నీ చేసినాము. నర్సరీ పెట్టుకున్నాము, రైతు వేదిక కట్టుకున్నాము, మహిళా భవనం కట్టుకున్నాము, అన్ని సంఘాలు కట్టుకున్నాము, కుల సంఘాలు. ఈ 5 సంవత్సరాల ప్రజలందరూ సహకరించి నన్ను సహకరించిన వార్డు మెంబర్లు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.